Okay, hi friends, welcome to my YouTube channel. First time కనుక ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కండి. సో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ఏంటంటే నేను ఒక టాపిక్ గురించి వివరిస్తాను. సో మనం నిన్న కనుక చూస్తే ఏంటంటే మిస్ వైజాగ్ అని చెప్పేసి ఒక నక్షత్ర అనేటువంటి ఒక అమ్మాయి ఏం చేసిందంటే తన యొక్క భర్తను రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. మొత్తం గొడవ కావడం జరిగింది. సో దానికి సంబంధించి మీడియా వాళ్ళు వచ్చేసి ఏంటంటే ఆమెను ఇంటర్వ్యూ చేస్తారు, అతన్ని ఇంటర్వ్యూ చేస్తారు, తర్వాత వచ్చేసి వాళ్ళ యొక్క పేరెంట్స్ని ఇంటర్వ్యూ చేస్తారు. సో దానికి సంబంధించి ఏంటంటే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తాను. అయితే ఈ అక్రమ సంబంధాలు ఎలా స్టార్ట్ అవుతాయి, సో దాని యొక్క స్టార్టింగ్ పాయింట్ ఎలా ఉంటుందని చెప్పేసి నేను మీకు ఈ వీడియోలో వివరిస్తాను. సో ఫస్ట్ వచ్చేసి ఏంటంటే చూడండి, ఒక చిన్న రెండు పర్సన్స్ యొక్క స్టోరీ చెప్తాను. ఆ రెండు పర్సన్స్ యొక్క స్టోరీ జాగ్రత్తగా వింటే మీకు ఈ వీడియో మొత్తం ఈజీగా అర్థమవుతుంది. సో ఫస్ట్ వచ్చేసి ఏంటంటే ఒక రాజ్యంలో వచ్చేసి ఒక రాజు ఉంటాడు. సో ఆ రాజు ఏం చేస్తుంటాడంటే మరొక అంతఃపుర కన్యను పక్క రాజ్యంకి ఏం చేస్తాడంటే తీసుకొచ్చి తన యొక్క వచ్చేసి ఏంటంటే అంతఃపురంలో ఆమెను బంధించడం అనేది కూడా జరుగుతుంది. అయితే ఆ రాజు యొక్క భార్య ఏం చేస్తుంది అని అంటే ఏంటంటే నన్ను ఇంత అందంగా ఉన్నా కదా, నన్ను వదిలిపెట్టేసి ఏంటంటే ఈ రాజు వచ్చేసి ఏంటంటే వేరే కన్యను తీసుకొచ్చి అక్కడ అక్కడ పెట్టుకున్నాడు కదా, సో ఆమె ఎలా ఉంటుందో చూద్దాం అని చెప్పేసి ఏం చేసిందంటే వెళ్ళి ఒకసారి చూడడం అనేది జరిగింది. చూసి వెంటనే వచ్చేసి ఏంటంటే తన యొక్క అందం ముందు వచ్చేసి ఏంటంటే ఆవిడ వచ్చేసి ఏంటంటే అంత అందంగా లేదు, అయినప్పటికీ కూడా ఇంత అందాన్ని విడిచిపెట్టి ఈ రాజు వచ్చేసి ఏంటంటే ఆ అమ్మాయి ఎందుకు ఎందుకు పడుతున్నా అని చెప్పేసి ఒకసారి ఈ విషయం తెలుసుకుందాం అని చెప్పేసి ఆ రాజు దగ్గర రావడం జరిగింది. ఆ రాజు ఏం చేసిండంటే ఒక రోజు సాయంత్రం వచ్చేసి ఏంటంటే ఆ రాత్రిపూట వచ్చేసి ఏంటంటే ఒక వీణ అనేది తోటలో వాయించుకుంటూ కూర్చోవడం అనేది జరిగింది. అప్పుడు వచ్చేసి ఏంటంటే ఆ రాణి వచ్చేసి ఏంటంటే రాజుని అడగడం జరిగింది. ఏమని అడిగింది అని అంటే, రాజా నేను ఇంత అందమైనటువంటి రాణి ఉండగా నువ్వు ఇంకో అమ్మాయిని ఎందుకు తెచ్చుకున్నావు అని చెప్పేసి అతన్ని అడుగుతుంది. అతన్ని అడిగినప్పుడు అప్పుడు వెంటనే రాజు వీణ వాయిస్తున్నప్పుడు ఒక్కసారిగా ఆపేస్తాడు. అప్పుడు అతని యొక్క వీణ అనేది తీగ అనేది ఏం చేస్తాడంటే తెగిపోతుంది. తెగిపోయినప్పుడు ఆమె అంటుంటుంది అన్నట్టు, సో ఎందుకు మీకు ఇలాంటిది కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి అంటాడు. అప్పుడు ఆ రాజు ఏమంటాడు అని అంటే, అవును నువ్వు చెప్పింది కూడా కరెక్టే, నాకు కూడా కరెక్ట్ కాదని అని అనిపిస్తుంది, కానీ ఏమైంది అని అంటే ఏంటంటే ఎందుకో ఆమెను చూడగానే నా మనసు అనేది ఏంటంటే అక్కడే లాగుతుంది అని చెప్పేసి ఆ రాజు చెప్పడం జరిగింది. ఇది స్టోరీ వన్. స్టోరీ టూ ఏంటి అని అంటే మనందరికీ తెలిసే అర్జునుడు వచ్చేసి ఏంటంటే ఒకసారి తన ఏదో పని మీద వచ్చేసి ఏంటంటే దేవలోకానికి అనేది వెళ్ళడం జరుగుతుంది. అక్కడ వచ్చేసి ఏంటంటే మేనక అనేది ఎదురుపడడం జరుగుతుంది. ఆ మేనక ఎదురుపడి ఏం చేస్తుందంటే అర్జునుడిని అడుగుతుంది. ఏమని అడుగుతుంది అంటే, అర్జున నువ్వు నా యొక్క కోరిక తీర్చు అని చెప్పేసి చెప్తుంది. దానికి అర్జునుడు వచ్చేసి ఏం చెప్తాడు అని అంటే, ఇంద్రుడు వచ్చేసి నాకు తండ్రి సమానుడు కాబట్టి ఏంటంటే నువ్వు వచ్చేసి ఏంటంటే నిన్ను ఒక తల్లిగా నేను భావిస్తానని చెప్పేసి అతను చెప్పడం జరిగింది. దానికి మేనక ఏం చేస్తుంది అంటే అతని పైన కోప్పడి నువ్వు నపుంసకుడిగా జన్మించు అని చెప్పేసి, అంటే నువ్వు నపుంసకుడు కావని చెప్పేసి ఏం చేస్తానంటే అతనికి ఒక శాపం అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ రెండు స్టోరీలు గమనించారు కదా. ఫస్ట్ స్టోరీలో వచ్చేసి రాజు, తర్వాత వచ్చేసి ఏంటంటే సెకండ్ స్టోరీలో వచ్చేసి ఏంటంటే మేనక. సో వీళ్ళిద్దరు ఏం చేశారంటే తన యొక్క కోరికలు అనేది అణుచుకోలేకపోవడం అనేది కూడా జరిగింది. సో ఇది అక్రమ సంబంధాలకు వచ్చేసి ఏంటంటే స్టార్టింగ్ పాయింట్ అనేది ఎక్కడ అంటే కోరికలతోటే స్టార్ట్ అవుతుంది. సో ఎప్పుడైతే ఎవరైతే తమ యొక్క కోరికలను ఆపుకోలేరో, తర్వాత తమ యొక్క కోరికలను కంట్రోల్ చేసుకోలేనటువంటి వారు ఈ అక్రమ సంబంధానికి వచ్చేసి దాని వైపు అడుగులు అనేది వేయడం అనేది జరుగుతుంది. అయితే ఇది ఎలా స్టార్ట్ అవుతుంది అని అంటే ఏంటంటే ఒక భార్య ఒక భర్త ఇద్దరు ఉంటారు కదా. సో ఆ భార్య భర్తలో వచ్చేసి ఏంటంటే ఫస్ట్ వచ్చేసి ఏంటంటే ఒక భర్త అనుకుంటాడు తనకి ఇలాంటి భార్య కావాలి, ఆమెకి ఇలాంటి లక్షణాలు ఉండాలనుకుంటాడు. కానీ కాలక్రమేణా వచ్చేసి ఏంటంటే తన భార్యలో తను అనుకున్నటువంటి లక్షణాలు లేనప్పుడు అతను కొంచెం డిసప్పాయింట్మెంట్ కావడం జరుగుతుంది. అదేవిధంగా సేమ్ టైం దీనికి ఆపోజిట్ డైరెక్షన్లో వచ్చేసి ఏంటంటే ఏమనుకుంటుందంటే ఒక భార్య కూడా అనుకుంటుంది, నా భర్త ఇంత అందంగా ఉండాలి, తర్వాత నా భర్త బాగా ఉండాలి, కార్లలో అట్లా ఉండాలి, తర్వాత నన్ను బాగా చూసుకోవాలి, నేను ఏది అడిగితే అది ఇవ్వాలి అని చెప్పేసి ఒక భార్య అనుకుంటుంది. కానీ క్వైట్ ఆపోజిట్లో వచ్చేసి ఏంటంటే ఆ భర్త అలాంటి సౌకర్యాలు అనేవి సమకూర్చలేడు. సో ఈ వీళ్ళు వచ్చేసి ఏంటంటే ఈ విధంగా ఒక ఇంట్లో ఉంటుంటారు. కానీ వీళ్ళ యొక్క మనసులో వచ్చేసి ఏంటంటే కొంచెం ఏదో చిన్న తెలియనటువంటి ఆందోళన అనేది కూడా ఇది ఉండడం అనేది జరుగుతుంది. సో ఇలాంటి భిన్నమైనటువంటి వ్యక్తులు వచ్చేసి ఏంటంటే ఎప్పుడైనా బయటకు వచ్చినప్పుడు వీళ్ళు అనుకున్నటువంటి లక్షణాలు ఎదుటి వారిలో కనుక కనిపిస్తే అప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే అట్రాక్ట్ అనేది కూడా కావడం అనేది జరుగుతుంది. అయితే ఇంతకుముందు చెప్పినట్టుగా ఏంటంటే వీరు అనుకున్నటువంటి లక్షణాలు వచ్చేసి ఏంటంటే ఎదుటి వారిలో కనుక కనిపిస్తారంట వీళ్ళు ఏం చేస్తారంటే ఆటోమేటిక్గా అట్రాక్ట్ అనేది కావడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ వచ్చేసి ఏం చెప్తున్నారు అంటే ఎవరు కూడా కావాలని వచ్చేసి ఏంటంటే వాళ్ళతోటి ఈ యొక్క రిలేషన్ స్టార్టింగ్లో అంటే ఈ యొక్క సంబంధాన్ని కొనసాగించాలని అనుకోరంట. సో ఫస్ట్ వచ్చేసి ఏం చేస్తారు అని అంటే ఏంటంటే వాళ్ళతో ఫస్ట్ వచ్చేసి చూపులు కలుపుతారు. చూపులు కలిపిన తర్వాత ఏం చేస్తారంటే చిన్న చిన్నగా మాట్లాడుకోవడం జరుగుతుంటుంది. ఈ మాటల క్రమంలో వచ్చేసి ఏంటంటే వీళ్ళ అభిప్రాయాలు వాళ్ళు చెప్పడం, వాళ్ళ అభిప్రాయాలు వీళ్ళు చెప్పడం. సో తర్వాత కాలక్రమేణా వచ్చేసి ఏం చేస్తుంటారంటే అయితే ఒకరి నెంబరు ఒకరికి ఇచ్చుకోవడం జరుగుతుంది. తర్వాత కామంలో వచ్చేసి ఏం చేస్తుంటారంటే వాట్సాప్లో వచ్చేసి హాయ్ అని పెట్టుకుంటారు. తర్వాత హాయ్, తర్వాత వాట్సాప్ చాటింగ్లు పోయి తర్వాత ఇది ఎక్కడికి దారి తీస్తుంది అంటే వీడియో కాలింగ్స్ వరకు దారి తీయడం అనేది కూడా జరుగుతుంది. అయితే ఈ టైం లోపల వచ్చేసి ఏంటంటే ఒక మగవాడు వచ్చేసి ఏం ఏమనుకుంటాడు అని అంటే ఇంట్లో భార్య పిల్లలు వచ్చేసి ఏంటంటే ఎప్పుడు వీళ్ళతోటే అంటే వీళ్ళ గురించి ఆలోచించడం అవుతుంది అని చెప్పేసి తను అనుకొని తర్వాత ఎప్పుడైతే వచ్చేసి ఏంటంటే ఈ వాట్సాప్ చాటింగ్ల ద్వారా కానీ వీడియో కాల్స్ ద్వారా కానీ మాట్లాడుతూ ఉన్నప్పుడు తన మనసుకు హాయిగా ఆనందంగా ఉంటున్నట్టుగా అనుకోవడం అనేది జరుగుతుంది. ఇది కూడా అక్రమ సంబంధాలు అంటే స్టార్ట్ కావడానికి ఇది బాగా ఒక బలమైనటువంటి కారణం. అదేవిధంగా ఒక స్త్రీ కూడా ఏం చేస్తుంటుంది అని అంటే ఒక జాబ్ చేసే స్త్రీ కావచ్చు, ఇంకేదైనా జాబ్ చేసే హస్బెండ్ ఉన్నటువంటి భర్త ఒకవేళ ఉంటే ఆమె ఎప్పుడు పట్టించుకోకుండా తర్వాత వచ్చేసి ఏంటంటే ఎప్పుడు ఇంట్లోనే ఆ పని ఈ పని చెప్పడం, తర్వాత ప్రతి చిన్న విషయానికి ఆమె పైన కోపడడం, అంటే నీకేం తెలియదు అని చెప్పేసి అనడంతో ఆమెలో కూడా కూడా ఒక విధమైనటువంటి భర్త పట్ల ఏంటంటే ఒక విధమైనటువంటి ఒక భావన అనేది ఏర్పడడం జరుగుతుంది. ఈ టైం లోపల వీళ్ళిద్దరిలో కనుక ఎవరైతే వీళ్ళ మనసుకు నచ్చినట్టుగా మాట్లాడతారో వాళ్ళతోటి వచ్చేసి ఏంటంటే వీళ్ళు అట్రాక్ట్ అయ్యేటువంటి ఛాయిస్ అనేది కూడా ఉంది అని చెప్పేసి కూడా కొన్ని సర్వేలు అనేవి చెప్పడం అనేది జరుగుతుంటుంది. ఇలాంటి సంబంధాలు అనేవి ముందుకు పోతున్నటువంటి క్రమంలో వచ్చేసి ఏంటంటే ఈ టైం లోపల వచ్చేసి ఏంటంటే భార్య పిల్లల్ని నెగ్లెక్ట్ చేయడం, తర్వాత వచ్చేసి ఏంటంటే ఎప్పుడు ఆమె గురించి ఆలోచించడం, ఫోన్లు చేయడం, అవసరమైతే ఆమెకు గిఫ్ట్లు ఇవ్వడం, లేకపోతే ఆడవాళ్ళు కూడా వీళ్ళకు నచ్చినట్టుగా ఏమైనా కావాలి అని అంటే ఇప్పేయడం లాంటి యాక్టివిటీస్ అనేవి జరుగుతూ ఉంటాయి. ఇలా సంబంధం పోతున్నప్పుడు వీళ్ళింట్లోనో వాళ్ళ ఇంట్లోనో తెలిసినప్పుడు ఏమవుతుందంటే అప్పుడు వచ్చేసి ఏంటంటే కొంతమంది కొన్ని జంటలు ఏం చేస్తాయని అంటే ఏంటంటే దీనికి భయపడడం అనేది జరుగుతుంది. అరే మనం చేసింది కొంచెం రాంగు, ఇట్లా చేయడం వల్ల మనకి ఇబ్బందులు వస్తాయి, కాబట్టి ఏం చేయాలంటే మనం ఏదో జరిగింది ఏదో జరిగింది కొన్ని రోజులు అయితే జరిగింది కదా అని చెప్పేసి వెంటనే డ్రాప్ అయిపోయి తర్వాత కుటుంబం కోసం, భార్య కోసం, లేకపోతే ఎదుగుతున్నటువంటి పిల్లల కోసం, లేదా సమాజంలో ఉన్నటువంటి ప్రతిష్ట కోసం చాలామంది ఏం చేస్తారంటే వెనకడుగు అనేది వేయడం జరుగుతుంది. కానీ ఇంకా రెండో రకం ఉంటారు. ఆ రెండో రకం వచ్చేసి ఏంటంటే వాళ్ళు చాలా లోతులకు వెళ్ళిపోతారు. లోతులకు వెళ్ళిపోయి ఏం చేస్తారు అని అంటే ఏంటంటే ఇక మనం ఉండలేని పరిస్థితి, ఒకరినొకరు విడిచి ఒకరిని ఉండలేని పరిస్థితి అనేటువంటి క్రమంలో వీళ్ళు ఏం చేస్తారంటే ఇద్దరు వచ్చేసి మనం ఎలాగైనా పెళ్లి చేసుకుందాం అని చెప్పేసి అనుకుంటారు. అయితే ఈ క్రమంలో అతనికి వచ్చేసి భార్య అడ్డం ఉంటుంది, ఇతనికి వచ్చేసి ఏంటంటే భర్త, ఈమెకు వచ్చేసి భర్త అడ్డం ఉంటుంది కదా. అప్పుడు ఏం చేస్తారు అని అంటే ఏంటంటే భార్య కంటే ఏదో విధంగా విడాకులు ఇచ్చేటనో డ్రాప్ చేయొచ్చు, కానీ భర్త అయితే ఊరుకోడు కదా. అప్పుడు ఏం చేస్తుంటారంటే ఇట్లా మర్డర్స్ జరిగేటువంటి అవకాశం అనేది కూడా ఇలా ఉంటుంది. ఇలా చేసిన తర్వాత వాళ్ళ యొక్క జన్మస్థానం అనేది ఎక్కడ అవుతుంది అంటే మళ్ళీ చెర్లపల్లి జైలుకే పోవడం అనేది కూడా జరుగుతుంది అన్నట్టు. సో ఇలాంటి యాక్టివిటీస్ అనేవి కూడా అక్రమ సంబంధాలు వచ్చేసి ఏంటంటే ముందుకు పోవడానికి కూడా కారణమవుతుంటుంది. అయితే ఈ అక్రమ సంబంధాలు ఉన్నాయి కదా, సో ఇవి వచ్చేసి ఏంటంటే మెయిన్గా వచ్చేసి బాగా పెరగడానికి కారణం ఏంటంటే ఉమ్మడి కుటుంబాలు లేకపోవడం. ఒకప్పుడు పెళ్ళి అయినప్పుడు ఏం చేసేవాళ్ళంటే కొత్తగా పెళ్ళి అయినటువంటి వాళ్ళు అత్త కింద మామ కింద, తర్వాత ఇంటి నిండా ఆ బంధువులు వాళ్ళు వీళ్ళు ఉండేది. అప్పుడు వచ్చేసి ఏంటంటే వీళ్ళు చాలా కొంచెం పద్ధతులకు లోబడి వచ్చేసి ఏంటంటే పెద్దవాళ్ళు ఉన్నటువంటి మర్యాదతో గౌరవంతో ఉండేవాళ్ళు. సో కానీ ఇప్పుడు ఉన్నటువంటి టైంలో ఏమైపోయిందంటే అన్ని చిన్న కుటుంబాలు వచ్చినాయి. పెళ్ళి అయిన తర్వాత వచ్చేసి భర్త భార్య ఇద్దరు కలిసి ఒక ఫ్లాట్ తీసుకుంటారు, అందులో వచ్చేసి వీళ్ళిద్దరు ఉంటారు. తర్వాత క్రమంలో వచ్చేసి ఏంటంటే ఎవరు ఫోన్ వాళ్ళకు ఉంటుంది, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. ఈ చూసుకుంటూ ఉన్నటువంటి టైంలో అన్నోన్ పర్సన్స్ పరిచయం కావడం, తర్వాత వాట్సాప్ చాటింగ్లు ఇలాంటివి అనేది చేయడం వల్ల ఏమైపోతుందంటే ఒకరికో ఒకరు ఉండడం వల్ల, అంటే వీళ్ళిద్దరే రూమ్లో ఉండడం వల్ల ఏమైపోతుంది అని అంటే ఏంటంటే ఒకరి ఒకరి తెలియకుండా ఒకరు వచ్చేసి ఏంటంటే పక్కదారి పట్టేటువంటి అవకాశం అనేది ఉంటుంది. అదే ఉమ్మడి కుటుంబాల్లో ఉంటే ఇలాంటి అవకాశం అనేది కూడా ఉండదు. ఎందుకంటే అందుకే చాలామంది ఏం చెప్తారు అంటే పురాణాల్లో అంటే చాలామంది వెనకటి పెద్ద మనుషులు ఏం చెప్తారు అని అంటే ఏంటంటే పెద్ద కుటుంబాలు ఎందుకు ఉండాలి, పెళ్ళైనటువంటి వాళ్ళు కొత్తగా ఎందుకు ఉండాలంటే వాళ్ళకు కొత్తగా ఎమోషన్స్ అనేవి తెలియవు కాబట్టి, సో వాళ్ళకు కొత్త కాబట్టి ఇది ఏంటంటే పెద్దవాళ్ళు ఉంటే ఆ భయంతో కొన్ని రోజులు ఉంటారని చెప్పేసి అనుకుంటారు. కానీ ఈ రో ఈ రోజుల్లో అలాంటివి లేకపోవడం వల్ల కూడా ఈ అక్రమ సంబంధాలు అనేవి పెరిగిపోతూ ఉండడం అనేది కూడా జరుగుతుంది. ఏంటంటే సమాజానికి మంచివి కాదు. ఎందుకనంటే ఒక భార్య దగ్గర దొరకనటువంటి తృప్తి అనేది ఇంకో స్త్రీ దగ్గర ఎప్పటికీ దొరకదు. అదేవిధంగా ఒక అదేవిధంగా ఒక భర్త దగ్గర దొరకనటువంటి సుఖం అయితే అవసరం అయితే ఏదైతే ఉంటుందో వేరే వాళ్ళు ఎప్పుడు కూడా తీర్చలేరు. ఎందుకు అని అంటే ఏంటంటే ఆమె దొంగతనం చేస్తుంది, ఇతను దొంగతనం చేస్తుంది కాబట్టి అదేదో ఒక రోజు బయటపడ్డప్పుడు సమాజంలో వచ్చేసి ఏంటంటే మనం దానికి జవాబు చెప్పలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా కానీ ప్రతి ఒక్కరిని వచ్చేసి ఏంటంటే భార్యనే ప్రేమించాలి. తర్వాత వచ్చేసి కుటుంబంలో పిల్లలతో హ్యాపీగా గడుపుతూ ఒక కుటుంబాన్ని అనేది ఏంటంటే ముందుకు అనేది తీసుకొని వెళ్ళాలి. సో కాబట్టి ఇది ఫ్రెండ్స్ అక్రమ సంబంధాలు స్టార్ట్ కావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇది. సో ఖచ్చితంగా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి వచ్చేసి ఏంటంటే చెప్పండి.